ఓం శ్రీమాత్రే నమః. అందరికీ Ahaha Emi పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం అక్షరానికి ఉన్న ప్రాముఖ్యత లేక గొప్పతనం ఏమిటో చూద్దామా? ఓమిత్యేకాక్షరం బ్రహ్మ అని మీరు వినే ఉంటారు కదా. దీని అర్థం ఓం అనే ఒక అక్షరమే బ్రహ్మము, ఒక మంత్రము, అదే శబ్ద బ్రహ్మ. సృష్టి స్థితి లయలకు కారణం ఒక్క అక్షరమే సుమా అని దాని అర్థం. అలాగే మరా అనే రెండు అక్షరాలే ఎంతో మధురమైన అజరామరమైన రమ్య రామాయణ కావ్యానికి కారణమైనాయి కదా. మన ఋషులు, మునులు, పురాణకర్తలు అక్షరాలు నేర్చుకోమని, చదువులు నరులందరికీ అవసరమని మరీ మరీ తెలియజేశారు. అక్షరాల లేక చదువుల ఆవశ్యకతను తమ పద్యాల ద్వారా, రచనల ద్వారా నొక్కి వక్కాణించారు. ఎదురులేని మహారాక్షసరాజైన హిరణ్యకశిపుడు కూడా తన కొడుకైన ప్రహ్లాదునితో చదవని వాడజ్ఞుండకు అంటూ చదివించద ఆర్యులొద్ద చదువుము తండ్రి అని చదువుకోమని చెప్తాడు తన కొడుకైన ప్రహ్లాదుడితో మహాభాగవతంలో. రాక్షసులకే చదువుపై అంత ఆసక్తి ఉంటే మానవులమైన మనకెంతో రెట్టింపు పట్టుదల, ఆసక్తి, శ్రద్ధ ఉండాలని, నాలుక నుండి తేనెలకే అక్షరాలు జాలువారాలని చెప్పే ఆ అద్భుత పద్యం ఇప్పుడు చూద్దామా? పద్యం చదువుతున్నాను చూడండి. అక్షరంబు వలయు కుక్షి జీవనులకు, అక్షరంబు వలయు కుక్షి జీవనులకు, అక్షరంబు జిహ్వకిక్షురసము, అక్షరంబు తన్ను రక్షించుగావున, అక్షరంబు లోక రక్షితంబు. కుక్షి జీవనులకు అంటే పొట్ట పోషించుకునే మానవులకు అక్షరాలు ఎంతో అవసరం, అంటే చదువుకోవాలి అని అర్థం. అక్షరాలు నాలుకపై చేరి నవరసాలు కురిపిస్తాయి. నాలుకపై నాట్యమాడే చెరుకు రసంట అక్షరాలు. అక్షరాలు మానవుని అన్ని సందర్భాల్లో రక్షిస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అక్షరం సంస్కారయుతము మరియు లోకరక్షితము అని అంటున్నారు కవిగారు. చూడండి త్యాగరాజు గారి కీర్తనలు. ఎందరో మహానుభావులు అందరికీ వందనములు వారెందరో మహానుభావులు. అలాగే అన్నమయ్య గారి కీర్తన చూడండి, అదివో అల్లదివో శ్రీహరివాసము. అలాగే ఘంటసాల గారి పాట చూడండి, మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీల ద్యుతి కోమలాంగి అని. అలాగే మంగళంపల్లి వారి అనేకమైనటువంటి పాటలు, ఎన్నో ఎన్నో పాటలు మన మనసున మల్లెల మాలలను ఊపి మత్తెక్కిస్తాయి కదా, ఆనందపరుస్తాయి కదా. అక్షరం కొన్న మహిమ అటువంటిదని తప్పక అక్షర జ్ఞానం మనుషులందరిలో ఉండాలని కవిగారు ఈ పద్యం ద్వారా ఆశిస్తున్నారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.